హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో తమ్మునేలు చూశారు కదా, మునగ చెట్టుని మళ్ళీ మళ్ళీ ఎలా కాపు కాయించాలి అనేది. అయితే అందులో ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మనం ముఖ్యంగా ముందు చక్కగా మన మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇవ్వడం అనేది చూద్దాం. ఇది అలోవెరా ప్లాంట్ మొక్కలు, అలోవెరా అదే కలబంద అండి. కలబందం చక్కగా నేను మంచిగా నేను గార్డెన్లో పెంచుకుంటూ దాన్ని ఈ విధంగా మొక్కలకి మంచి ఫర్టిలైజర్కి ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాను కదా, మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతిసారి సన్నగా మొక్కలు తరిగి డ్రమ్ములో వేసి నేను మంచిగా ఆ లిక్విడ్ని ఇచ్చేదాన్ని. ఇప్పుడు అలా కాదండి, పేస్ట్ చేసి కూడా చూపిస్తానండి అని అన్నాను కదా. ఇలా పేస్ట్ చేసేద్దాం చక్కగాను. ఇలా మంచిగా పేస్ట్ చేసేసి మొక్కలకి ఇస్తే చాలా చాలా మంచిది. మనకి ప్రతి 10 రోజులకి ఒక లిక్విడ్ ఇవ్వాలి అంటే ఏమి ఇవ్వాలంటే ఇలా ఏదో సెట్ చేసుకోవాలి ముందుగా. మనం మన గార్డెన్లో ఇంట్లో ఏవో ఒకటి సెట్ చేసుకుంటూ ఇచ్చేస్తుంటే మంచిగా చూసారు ఎంత స్మూత్గా జిగురుగా ఎంత బాగుంది కదా. ఇది మంచి రూట్ హార్మోన్ అండి మొక్కలకు మాత్రం. రూట్స్ మంచిగా డెవలప్ అవుతాయి ఇది ఇవ్వడం వల్ల. ఎప్సమ్ సాల్ట్ అవి ఇవన్నీ వాడతారు కానీ అసలు నేనైతే అవి ఏ వాడనండి. ఇది చక్కగా దానికి బదులుగా ఇది వాడుకుంటే మంచిగా మొక్కలకి, ఇప్పుడు కొత్తగా నార్లు పెట్టాము, కొంచెం మొక్కలు పెరుగుతున్నాయి ఈ టైంలో ఇలాంటివి ఇస్తుంటే మంచిగా ఉంటుంది. దీన్ని మిక్సీ పట్టేసి ఒక నైట్ అంతా ఉంచేసి ఉదయాన్నే ఒక డ్రమ్ము నీళ్ళలో కలిపేసి చక్కగా వాటరింగ్ ఇచ్చేస్తాను నేనైతే మాత్రం. అందుకే ఈ విధంగా సన్నగా తరిగి చక్కగా ఒక నైటు మిక్సీ పట్టేసి ఉంచేస్తాను అనమాట జ్యూస్ని. ఈ జ్యూస్ని ఇలా ఉంచేసి దీన్ని ఏం చేస్తానంటే ఉదయాన్నే చక్కగా మనకి నాకు 100 లీటర్ల డ్రమ్ ఉంది. ఆ 100 లీటర్ల డ్రమ్ములో ఈ లిక్విడ్ అంతా వేసేస్తానండి. ముద్దంతా వేసి చక్కగా కలిపేసి ఆ వాటర్ని మొక్కలకి వాటరింగ్ కింద ఇచ్చేయడమే, ఇంకేం లేదు. ఇంకా వాటరింగ్ ఇవ్వడం కూడా చూపించక్కర్లేదు అనుకుంటున్నాను కదా, ఎందుకంటే మీరు ప్రతి వీడియోలో చూస్తూనే ఉన్నారు, మళ్ళీ చూస్తే బోర్ కొడుతుంది మీకు. ఓకేనా ఫ్రెండ్స్, లిక్విడ్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ హార్వెస్ట్కి వచ్చేద్దాం మనం. హార్వెస్ట్కి వచ్చే ముందు చక్కగా బెండ మొక్కలు అయితే గార్డెన్లో నేను దగ్గర 10 15 10 మొక్కల వరకు పెట్టాను. కానీ ఎండలకో ఏమో కాపు అయితే మాత్రం ఒక్కొక్క మొక్కకి రెండేసే వస్తున్నాయి చక్కగాను. అందుకు నేనేం చేస్తున్నానంటే ఆ మొక్కలకు వచ్చినవి ఎండలకి ఎక్కువగా ఉంచాము అంటే మాత్రం ముదిరిపోతాయి. ముదిరిపోయి మనకి బాగుండదండి. బెండకాయ మాత్రం, బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరాడు అంటారు కదా. అలాగే మనం ఎప్పటికప్పుడు దీన్ని ఏ రోజు ఆ రోజే కోసుకోవాలి. ఈ రోజు కొంచెం తక్కువ ఉన్నా రేపు వద్దామంటే ఒక్క రోజున ముదిరిపోతాయండి. అందుకు నేనేం చేస్తున్నానో తెలుసా, ఏ రోజుకాయలు ఆ రోజు కూరకు సరిపోవు. ఏం చేస్తాం, రోజు సాంబారు చారు చేసుకోలేం కదా. అందుకు నేను ఏం చేస్తానంటే మంచిగా ఈ కాయలన్నీ చక్కగా కోసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. పెట్టి ఒక అర కేజీ అయ్యాక అప్పుడు వండుకుంటున్నాను అనమాట. అందుకు మీరు కూడా ఏం చేయాలనేసి అంటే ఒకటే రెండే అశ్రద్ధ చేయకండి. అశ్రద్ధ చేస్తే ఉట్టినే ముదిరిపోతాయి బెండకాయలు. కాబట్టి మీరు చక్కగా బెండకాయలు అన్నీ కూడా ఏ రోజు ఆ రోజు కోస్తూ ఉంటే బాగుంటుంది. ఇక్కడ చూస్తే డబల్ కలర్ స్టార్ బెండ అనమాట. ఈ స్టార్ బెండలు మాత్రం తక్కువ వస్తాయండి మనకి. మామూలు గ్రీన్ బెండ అంత ఎక్కువగా అయితే కాపు రాదు, తక్కువగా వస్తాయి. కానీ తక్కువగా వచ్చినా కూడా అవి ముక్కలు కోస్తే గట్టిగా లోపల ఎక్కువ గింజలతో పుష్టిగా భలే ఉంటాయండి. అవి మాత్రం భలే ఆనందం అనిపిస్తుంది అప్పుడు మాత్రం అవి నాకు.
అందుకు ఇది చూసారా, ఇది ఉస్తికాయల మొక్క చక్కగా పెరుగుతుంది. మరి కాయలు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎదురు చూస్తున్నాను. ఫస్ట్ టైం మా గార్డెన్లో నేను ఇది పెంచడం, ఇంతవరకు ఎప్పుడూ పెంచలేదు నేను. అలాగే ఈ పక్కన కూడా బెండ మొక్కలు ఉన్నాయి చూసారా, కొంచెం తెల్ల తెల్లగా అయిపోతున్నాయి ఆకులు. కొంచెం అలోవెరా స్ప్రే చేయొచ్చు, బాగానే వస్తుంది. అలాగే ఇప్పుడు మొత్తం గార్డెన్ అంతా కూడా ఒకసారి వాటరింగ్ ఇచ్చేసానండి. వాటరింగ్ ఇచ్చిన తర్వాత ఇలా కొంచెం క్రాప్ ఉంటే కోస్తున్నాను. ఇవన్నీ ఎప్పటికప్పుడు దాచుకుంటే మనకు మంచిగా పులుసుకు సరిపోతాయి అన్నమాట. ఫ్రైకి సరిపోవు కానీ పులుసుకి సరిపోతాయి. ఇది చూసారా, ఆకాశం అంత ఎదిగిపోయింది. ఎదిగిపోయి <laughs> మనం దీన్ని కట్ చేస్తే సైడ్ బ్రాంచెస్ వస్తాయండి. బెండ మొక్కను ఎప్పుడు కూడా ఇంత పొడవు పెరగనివ్వకూడదు. నేను ఊర్లో వెళ్ళడం వల్ల ఇలా పెరిగిపోయాయి. తీరా చూస్తే పైన మొగ్గలు ఉన్నాయి. ఆ మొగ్గలు ఉండడం వల్ల ఏంటంటే మనకి అది కట్ చేయబుద్ధి కదా, అయ్యో పైన మొగ్గలు ఉన్నాయి కదా కాయలు పోతాయి కదా అని కక్కుర్తి మనకి. కానీ బెండ మొక్కను మాత్రం ముందు చిన్నప్పుడు కొంచెం కట్ చేస్తే సైడ్ బ్రాంచెస్ వచ్చి మంచిగా కాపు వస్తుంది అనమాట. నేను చేసిన తప్పు ఏంటంటే అలా వదిలేయడం వల్ల స్తంభాల్లాగా పొడవుగా పెరిగిపోయి ఒక్కొక్కటి కాస్తున్నాయి. మీరు మాత్రం అలా చేయకండి. కొంచెం బెండ మొక్క పెరగగానే మంచిగా టిప్స్ కట్ చేసేయండి. కట్ చేస్తే మీకు మంచిగా హ్యాపీగా పెరుగుతాయి. అలాగే మా కాలంగానే కాలంలో మల్లెపూలు పోస్తున్నాను కదా, రోజు నాకు 4-5 పూలు అలా పూస్తూనే ఉంటాయి. ఇదండి మా గార్డెన్లోని. ఇంకా ఏ హార్వెస్ట్ చేద్దాము ఏంటి ఇవన్నీ చూడడానికి ఇలా వస్తూ ఉంటే ఇక్కడ చూసారా ముదిరిపోయిన బెండకాయలు కనిపించాయి. చక్కగా నాకు విత్తనాలు అన్నీ ఉంచేసాను కదా, ఇదిగో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కట్ చేసేస్తే మిగతా పైన ముదురుతూ ఉంటాయి. చూడండి ఎంత హైట్ పెరిగిపోయావో, మొత్తం నాకన్నా హైట్ 7 అడుగులు పెరిగిపోయింది ఒక్కొక్క మొక్కను. మీరు మాత్రం అలా పెరగనివ్వకండి. ఇప్పుడు ఆ ముదిరిపోయిన కాయలు ఊరు నుంచి వచ్చేసరికి విత్తనాలు కన్నా ఉంచేసాను కదండి. ఆ కాయలు చక్కగా మన ఫ్రెండ్స్కి, మన గార్డెన్ మీట్స్కి వాటికి హ్యాపీగా మన ఫ్రెండ్స్కి పంచుకోవచ్చు. ఏది జరిగినా మన మంచికే కదా. ముదిరిపోయి అంటే మనకి విత్తనాలకి, లేదు అంటే మనకి చక్కగా కూరకి, అంతే, ఇంకేం లేదు. అలాగే ఇక్కడ ఈ పసుపు, ఇవన్నీ నల్ల పసుపు, మామూలు పసుపు అన్నీ కూడా ఉన్నాయి. పక్కన ఒక 2 బెండ మొక్కలు ఉన్నాయి. అంటే గార్డెన్ అంతా కూడా బెండ మొక్కలు. అంటే ఎక్కడ ఏ కుండీ కాలేదు అందులో ఒక విత్తనం పెట్టేస్తూ ఉంటాను నేను. ఆ విధంగా ఇవి చాలా లాంగ్ బెండ అండి, మామూలు బెండ కాదు, చాలా లాంగ్ వస్తాయి బెండ. చెట్లు కూడా లాంగే పెరుగుతాయి, కింద భూమి మీద మరీ వస్తాయి. చూసారా, నాకు 2-3 రోజులు ఉంచేసరికి ఇలాగ ఇన్ని కాయలు అయ్యాయన్నమాట. ఫస్ట్ రోజు రాలేదు కానీ 3 రోజులు కోసాను ఇలాగా. 3 రోజులు అయినా కోసరికి కింద కాయలు వచ్చినాయి. మంచిగా మంచి బెండకాయ పులుసుని ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే మాత్రం చాలా బాగున్నాయి కదండి, ఎంత లేతగా ఫ్రెష్గా. ఇవి చూసి మార్కెట్లో చూస్తే బాధేస్తూ ఉంటుంది అనమాట. అబ్బా, మన ఇంట్లో చూసి చూసి మార్కెట్లో చూడబుద్ధి కావట్లేదు, ఎంత ఫ్రెష్గా ఎంత చక్కగా ఉండవు. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అనేసి అంటే చక్కగా మనం లిక్విడ్ ఇచ్చేసాం, మంచి బెండకాయలు కోసుకున్నాం, పులుసుగా రెడీ అయిపోయింది. అలాగే కొంచెం పచ్చిమిర్చి కూడా ఉంది, పచ్చిమిర్చి హార్వెస్ట్ చేసుకుందాం. ఈ చెట్టు కూడా ఏంటో ఒక వెరైటీగా పొడవుగా పెరిగిందండి. అప్పటికే నేను కొంచెం టిప్స్ కట్ చేశాను, అయినా కూడా మంచిగా పెరిగింది. పచ్చిమిర్చి కోసం ప్రత్యేకంగా ఒక వీడియోనే చేశాను కదా, చూడండి. పచ్చిమిర్చి ఎక్కువ కాయాలంటే ఏం చెయ్యాలి, ఒక్కొక్క చెట్టుకి అర కేజీ కాయలు తక్కువ కాకుండా వస్తుంటాయి. నాకైతే మాత్రం ఈ చెట్టుకి తక్కువ వచ్చాయి.
ఊరెళ్ళేటప్పుడు మొక్కలు కొన్ని పాడైపోవడం సహజం కదండి, అదనమాట. అందులో ఇది సెకండ్ హార్వెస్ట్, దీనికి ఫస్ట్ హార్వెస్ట్ బాగా వచ్చాయి కానీ రెండోసారి ఏదో తక్కువగా వస్తున్నాయి అన్నమాట. తక్కువేం కాదు, నాకైతే మాత్రం తక్కువ అంటే మొక్కలు కూడా ఫీల్ అవుతాయి, సుమా ఇన్ని కాయలు ఇస్తుంటే నేను ఇంకా అమ్మాయి నన్ను తక్కువ అంటుంది అనుకుంటాయో ఏమో, అందుకని చెట్టు దగ్గర చెప్పలేదు, మీ దగ్గరే చెప్తున్నాను నేను. పర్వాలేదు, not bad, బాగానే వచ్చాయి. అంటే ఓకే, ప్రతిసారి అర కేజీ రావాలంటే అది ఇదిగో పోతుంది, ఈ పూత ఇంకా ఉందంటే ఇంకా మంచిగా వస్తాయి. అందుకే ఏం చేయాలి, మనం ప్రజెంట్ ఉన్నాయి హార్వెస్ట్ చేసేయాలి. ఆ రెండే ఏం చేస్తాంలో ఉంచేస్తే మొక్కకి ఇంకా ఈ రావాల్సినవి పెరగవలసినవి పెరగవు, ఆ ముందు కాసిన కాయలు బలమంతా లాగేస్తాయి. అదండి, ఈ మొక్కనే కాదు ఏ మొక్కైనా అంతే, ఏ రోజు తర్వాత తీసేయాల్సింది కూడా. చక్కగా మాత్రం పచ్చిమిరపకాయలు దొరికాయి, ఓ నాలుగు మల్లెపూలు దొరికాయి, ఇంకేంటి చెప్పండి మనకి హ్యాపీ హ్యాపీగాను. ఇంకా వెనక్కి ఇంకెటో ఉన్నాయండి, ఆ గ్రీన్లో గ్రీన్ కలిసిపోయి కనిపించడం లేదు. ఆకులు గ్రీనే కాయలు గ్రీనే కదా, అందుకు మనం ఇంకా అలా వెళ్ళిపోతున్న అలా చెట్టు వైపు అలా తిరుగుతూ చూస్తూ ఉంటాను అనమాట. చూస్తూ ఉంటే ఇంకో రెండు దొరుకుతూనే ఉంటాయి, రెండేంటి వరకు నాలుగు దొరికేలాగా ఉన్నాయన్నమాట. భలే సరదా సరదాగా ఉంటుందండి గార్డెన్లోకి వస్తే ఇవన్నీ ఒక ఎక్స్పీరియన్స్గా సరదాగా రోజుకొక ఆనందం వస్తుంటుంది అనమాట మనకి. అలాగే ఇప్పుడు మా వారు వచ్చారు. మునగ చెట్టు తెలుసు కదా, మీరు ఎంతమంది హార్వెస్ట్లు చూశారు కదా. ఇది నేను ఇప్పుడు మూడోసారి నాలుగోసారి నండి హార్వెస్ట్ చేయడం. లాస్ట్కి వచ్చేసింది, ఇంకా మొత్తం పూత అంతా అయిపోయింది. ఇప్పుడు కాయలు ఉన్నాయి, మంచిగా కోసేద్దాం. కోసేసిన తర్వాత దీన్ని మళ్ళీ మనం మళ్ళీ ఎంత ఎక్కువగా కాపు ఎలా కాయించుకోవాలి. నాకు దగ్గర దగ్గరగా ఈ చెట్టుకి 100 కాయలు వచ్చినట్టేనండి. అంటే మొన్న ఒకే ఒకసారి 36 కాయలు కోసాము, ఆ ముందు ఒకసారి 10, ఆ ముందు ఒకసారి 20, ఆ ముందు ఒకసారి 5, మళ్ళీ తర్వాత ఒకసారి మళ్ళీ 15, అలా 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 కోస్తూ మేమైతే చక్కగా దగ్గర దగ్గరగా ఒక 100 కాయల వరకు దీన్ని హార్వెస్ట్ చేసుకున్నాము. చక్కగా నాకు 4 రోజులు 4 రోజులు కూడా కాపు వస్తూ మంచిగా వచ్చింది. ఇది నాలుగోసారి నేను ఇప్పుడైతే దీన్ని హార్వెస్ట్ చేయడము. అయితే ఇంకేం చేద్దాం అనుకున్నాం అంటే ఇంకా పూతంతా అయిపోయింది, ఆకు కూడా ముదిరిపోయింది, కాపు కూడా ఇంకా కాయలన్నీ అయిపోయాయి.
బజార్ కంపెనీ అయితే అనుకోవడానికి లేతగా తినొచ్చు కదా.
ఇంకా దీన్ని ప్రూనింగ్ చేయాలండి.
ఏటు దబ్బుడా నీకు?
ఇలా ఉన్న మొక్కలు ఇంకా వదిలేస్తే మళ్ళీ కొత్త చిగురు వస్తేనే పూత వస్తుంది, పూత వస్తేనే మనకు కాతగా మారుతుంది.
ఒక్క కొమ్మ కోసం ఒక్క మొక్క అంతా ఇప్పుడు గ్రోత్ ఆపేస్తానని చెప్తున్నావు.
అందుకు మనం ఏం చేయాలి, కొత్త చిగురు రావాలి అంటే ఈ పాత ఆటిని తీసేయాలి.
ఒక్కటి ఉంది సన్నగా, మిగతా అన్ని ముదిరిపోతాయి.
పాత ఆటిని తీస్తేనే కొత్త చిగురులు వస్తాయి అన్నమాట. కాయలు కోసేసుకుని మొక్కను అలా ఎప్పుడూ వదిలేయకూడదండి.
ఇక ఇటువైపు ఉన్న ఇటురా ఇటురా, మొత్తం ఖాళీ చేయి.
మంచిగా పోతుంది అంటే ఉంచొచ్చు, ఆ పూతను కాసే వరకు.
ఒకటి ఒకటి.
మన పువ్వులు కనిపిస్తే, తెల్లగా పువ్వులు కనిపిస్తాయి కదా, మునగ పువ్వులు కూడా మనకి చక్కగా కూర చేసుకోవచ్చండి. చిన్న చిరుచేదు ఉంటుంది, పిల్లలు తింటగానే మనం తింటే ఆరోగ్యానికి మంచిదని చెప్పాను కదా. చక్కగా ఉడికించిన పెసరపప్పు వేసి ఆ పువ్వులు అవి వేయించి మనం చక్కగా కర్రీ చేసుకుని తింటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్. అది మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఉపయోగపడుతుందని చెప్తున్నాను. మా వారైతే మంచిగా కాయలన్నీ చక్కగా లేటర్ వేసుకొని మంచిగా కట్ చేసేసి ఎక్కడ ముదురు కొమ్మ ఉంటే దాన్ని తీసేస్తున్నాం అనమాట. ఈ పనులు మాత్రం మా వారు నాకు బాగా హెల్ప్ చేస్తారండి. ఎందుకంటే ఈ మధ్య కొంచెం ఇంట్లో ఉంటున్నారు, నేను గార్డెన్లోకి వస్తే వచ్చి చేస్తున్నారనమాట. ఇంకా పెద్ద పనులు ఏమైనా ఉంటే మాకు చక్కగా అప్పలనాడు ఉన్నాడు, పిలిస్తే వస్తాడు, హెల్ప్ చేస్తూ ఉంటాడు.
కొంచెం సాయిల్ మిక్స్లు అవన్నీ కూడాను చూస్తున్నారు కదా మీరు అతన్ని, అదనమాట. ఇలా హార్వెస్ట్లు అన్నీ కూడా మా ఆయన గారు నాకు వీలు కానివన్నీ కూడా పైకి ఎక్కి అతను చేస్తుంటారు. ఇదిగోండి కాయలు కూడానండి, చూసారా దేశవాళీ కాయలు. అదే మన హైబ్రిడ్ అనుకోండి గ్రీన్గా మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ దేశవాళీ వింతే. అయితే ఏం చేస్తున్నారంటే దీన్ని చక్కదిగి ఇలాగ రంపంతో కోస్తున్నామండి. ఎందుకంటే కత్తితో నరకలేం కదా, చెట్టు అంతా కదిలిపోతుంది కదా. దీన్ని నీట్గా మెత్తగానే ఉంటుందండి. మునగ చెట్టు అంత కష్టమేమీ కాదు. ఈ విధంగా కొంచెం చిన్న రంపం మటుకు మేము మొక్కల రంపం వేరేగా ఉంటుందండి, అది కొనుక్కున్నాము. ఇదిగోండి ఇలా కొమ్మలు తీసేస్తున్నాం అనమాట. తీసేస్తూ పొడవు కూడా ఎంత ఎక్కువ పెరగనీయకుండా చూసుకోవాలి, ఎందుకంటే ప్రతిసారి లేడర్ వేసుకుని కొయ్యాల్సి వస్తుంది. మేము మన మొక్క పెరుగుతుంటే ఆనందం కదా, ఆనందంతో వదిలేసామన్నమాట మేము. వదిలేయడంతో చాలా హైట్ ఎక్కువైంది. ఇదిగోండి మొత్తం ఈ విధంగా తీసేసి రెండు కొమ్మలు ఎందుకు ఉంచామంటే పువ్వులు ఉన్నాయండి, చూసారు తెల్లగా పువ్వులు ఉన్నాయి. ఈ మళ్ళీ కాయలుగా మంచిగా వస్తాయి. ఇంకో నాలుగు వచ్చినా ఒక పూటకి సాంబార్కి వస్తాయి కదండి. అందుకే పెట్టుకున్నది అయితే ఈ మొక్కని చాలామంది అడిగారు ఎక్కడ పెట్టారండి మొక్కని. హాఫ్ డ్రమ్ము, 200 లీటర్ల హాఫ్ డ్రమ్ అనమాట ఇది. ఇందులో పెట్టాము మేము. ఈ విధంగా ప్రూనింగ్ చేసేస్తే మళ్ళీ కొత్త చిగురులు వస్తాయి. కొత్త చిగురులు అంటే ప్రూనింగ్ ఒకటే కాదండి, దీనికి మళ్ళీ మంచిగా ఎరువులు వేయాలి, మంచిగా చూసుకోవాలి, మంచిగా ఫుడ్ పెట్టాల్సిందే మనం. మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే ఆ ఫుడ్ అలా పెడుతూ ఉంటే మంచిగా కాస్తుంది. అంటే మన ఇంట్లోకి ఎలాగ ప్రతి పూటకి ఇలా సమకూర్చుకుంటాం, ప్రతి వారాన్ని కూడా సమకూర్చుకోవాలి గార్డెన్కి. అప్పుడే మనకి మంచిగా క్రాప్కి ఇబ్బంది ఉండదు, మనకి ఇంట్లో కూరగాయలు సమకూర్చుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటాయి. అయితే ఈ కొమ్మలను నరికేస్తాం. ఇవన్నీ ఏం చేద్దాను, ఈ ఆకంతా కూడా మంచిగా నేను యూస్ చేసుకుంటానండి. ఈ ఆకంతా కూడా కారపొడిని చేసుకోవచ్చు. తర్వాత ఉట్టి పౌడర్ చేసుకుని ఉదయం పూట వాటర్లు వేసుకొని తాగొచ్చు. చాలా వ్యాధులకి ఇది ఒక మెడిసిన్ అండి. స్టిక్స్ ఉన్నాయి కదా మన ఫ్రెండ్స్కి ఇవ్వడానికి. అలాగే ఇప్పుడు మునక్కాళ్ళు ఉన్నాయి చక్కగా మంచిగా కూరకి. నేను ములక్కాళ్ళు అయితే ఈసారి మాత్రం చాలా సాటిస్ఫాక్షన్గా మా ఫ్రెండ్స్కి, పక్కింటి వాళ్ళకి అందరికీ చాలా బాగా పంచానండి ఈసారి ములక్కాళ్ళు చుట్టాలకి అందరికీ కూడాను చాలా హ్యాపీ హ్యాపీ అనిపించింది. ఇలాంటి హ్యాపీనెస్ పొందాలంటే ఏం చేయాలి, మనం మిద్దె తోట ఉండాలి. మిద్దె తోటను మంచిగా చేయాలంటే మెలకువలు నేర్చుకోవాలి. నెక్స్ట్ ఇంకో మన చోట మునగ చెట్టు నా కోసం ఎదురు చూస్తుంది. ఇంకా ఆ కాయలు కూడా నెక్స్ట్ హార్వెస్ట్లో మీకు చూపిస్తాను నేను. ఇంకొకసారి మనం మునగ కాయలు కూర చేసుకోవచ్చు. ఆకులు మాత్రం అస్సలు వేస్ట్ చేయకండి, మంచిగా వాడుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.